హాయ్ అందరికీ, welcome to our channel. ఇక్కడ వచ్చేసి అయితే నేను చికెన్ పకోడీ ఇంట్లోనే అయితే చేస్తున్నాను. నేను వచ్చేసి ఇది బోన్లెస్ చికెన్ ఒక రోజు ముందే తెచ్చేసుకొని అన్ని మసాలాలు అయితే కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని నెక్స్ట్ డే అయితే ఇవి నేను ఇక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నా. దీంట్లోకి మనం మసాలాలు ఏమేమి కలపాలంటే కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పౌడర్ అండ్ ధనియాల పౌడర్, గరం మసాలా కలిపి కొద్దిగా లెమన్ రసం కూడా పిండేసుకొని మంచిగా కలుపుకొని అయితే అట్లే మిరియాల పౌడర్ కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. కలుపుకొని మొత్తం మసాలా మనం అయితే పసుపు కూడా వేసుకోండి. కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే నేను ఇక్కడ చేస్తున్నా. మా ఇంట్లో అయితే చికెన్ లవర్ అయితే మా సోను చిన్న పాప అన్నమాట, మస్తు ఇష్టం, చిన్న పాప మస్తు ఇష్టం. ఫైనల్గా ఓ పది పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని అలానే కరివేపాకు ఇలా లాస్ట్కు చికెన్ బాయిల్ అయిన తర్వాత మనం ఇవి కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి అంతే సింపుల్, చాలా బాగా టేస్ట్ అవుతుంటుంది. మా పాపకు ఫుల్ నచ్చింది అనమాట. చూడండి.